సాధారణంగా మనం ఏం చేస్తాం? మన స్వశక్తి మీద ఆధారపడుతుంటాం. మన భక్తి జీవితాన్ని చూసి మనం మురిసిపోతుంటాం. నాకంటే గొప్ప భక్తుడు సంఘంలో ఇంకెవరో లేరు, నేను గొప్ప ప్రార్థనా పరుణ్ణి, నేను గొప్ప ప్రార్థనా పరురాల్ని, నేను వాక్యం చక్కగా చదువుకుంటాను, ఇంకెవ్వరు అలా చదవరు, ఇలాగా వాళ్ళ ఆత్మీయ జీవితాన్ని కొనసాగించుకుంటూ ఉంటారు. నువ్వెంత గొప్ప ప్రార్థనా పరుడివైనా, నువ్వెంత వాక్య ధ్యానం చేసేదానివైనా, నువ్వెంత గొప్ప విశ్వాసమైనా యేసుక్రీస్తు వారి కనికరం కొరకు కనిపెట్టాలి. ఎందుకంటే నీ ప్రార్థన జీవితం, నీ వాక్య ధ్యానం, నీ విశ్వాసం ఇవన్నీ చాలా గొప్పవి. కానీ ముప్పై నాలుగు మార్కులే పడతాయి వాటికి, పాస్ మార్క్ మాత్రం పడదు. అంటే నువ్వు ఎంత కష్టపడితే నీకు వచ్చే మార్కులన్నీ ముప్పై నాలుగు, పాస్ ఎన్నికి ముప్పై ఐదుకి. మరి ఆ మార్క్ ఎవరిస్తారు? అది. అందు గురించి మనం ఏం చేయాలి? ప్రభువా నన్ను కనికరించండి, నన్ను మన్నించండి, నా పొరపాట్లు ఏదంటే క్షమించండి. ఆయన కనికరం కొరకే కనిపెడుతుండాలి. ఆత్మీయ గర్వం మనకు రాకూడదు. నాశనానికి ముందు ఏముంటుంది? గర్వం. పడిపోటకు ముందు గర్వం నడుస్తుందంట.